America don Donald Trump రెండవసారి అధ్యక్ష పదవి స్వీకరించిన తర్వాత ప్రపంచ దేశాలతో, ప్రజలతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఒక విధంగా అమెరికా యొక్క సంక్షోభానికి, ఆర్థిక సామాజిక సంక్షోభాలను ఇతరుల మీద తోసేసి తమేదో కాలం గడపాలన్నటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా ఉన్నారు. ట్రంప్ వెనుక ఎలన్ మస్క్ నాయకత్వంలో చాలా చాలా భారీ భారీ అమెరికన్ కుబేర వర్గం సమీకృతమైంది. అందుకనే ఎలన్ మస్క్ కాదు, ఆయన బుల్లి కుమారుడు కూడా అధ్యక్ష భవనంలో ట్రంప్ పక్కన కూర్చొని నోరు మూసుకో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఈ పరిస్థితుల్లో మస్క్ను సంతృప్తి పరచడం కోసం టెస్లా కారు కొంటానని ప్రకటించినటువంటి ట్రంప్ ఉద్యోగులను తొలగించే, తగ్గించే పని కూడా పెట్టి D O G, department of government efficiency, అది కూడా మస్క్కి అప్పగించారు. కాబట్టి ఇక్కడ మస్క్ అధికార ప్రతినిధిగా కాదు, అసలు కీలకమైన అధికార కేంద్ర బిందువుగా తయారయ్యారు. ఆ విషయం అలా ఉంచితే భారతదేశంతో సహా వివిధ దేశాల నుంచి అక్కడికి వచ్చిన వాళ్ళు, అందులో సహజంగా భారతీయులు ఎక్కువగా ఉన్నారు సాంకేతిక రంగంలో ఉన్న ప్రతిభ సామర్థ్యాల వల్ల. వీళ్ళందరి మీద కూడా కత్తి కట్టినట్టుగా కనిపిస్తుంది. గ్రీన్ కార్డ్ వస్తే చాలు మనం సుఖంగా ఉండిపోవచ్చు, అదేదో మనకు సుఖ జీవితానికి ఒక పాస్పోర్ట్ లాంటిదని భావించిన వాళ్ళ మీద కూడా ఇప్పుడు పిడుగు పడినటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు ట్రంప్. గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన్ని గ్యారంటీ లేదని, మరీ ముఖ్యంగా సీనియర్ సిటిజన్ల గ్రీన్ కార్డులను మేము ఎప్పుడూ కూడా తనిఖీ చేస్తామని, మూడోది ఏడాది కాలంకు మించి ఇంకెక్కడన్నా ఉంటే గ్రీన్ కార్డు చెల్లకుండా పోతుందని, గ్రీన్ కార్డు తీసుకొని అమెరికా పౌరులైనటువంటి వాళ్ళు ఇంకా అమెరికాకు వ్యతిరేకంగా ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనకూడదని, అలా పాల్గొన్నందుకే వియత్నాం సమస్య మీద అలా పాల్గొన్నందుకే జర్మనీకి చెందినటువంటి వ్యక్తిని, మేధావిని బట్టలు ఇప్పదీసి మరీ అవమానించారు. ఈ విధంగా గ్రీన్ కార్డ్ హోల్డర్లను ప్రత్యేకమైన టార్గెట్గా చేసుకొని మరీ వెంటాడుతున్నారు. అంతకుముందేమో అక్రమ వీసా వీసా లేకుండా అక్రమంగా ప్రవేశించిన వాళ్ళను కదా చేస్తున్నాడు మనకేంటన్నారు. కానీ ఆ విధంగా వాళ్ళను కూడా హఠాత్తుగా దాడి చేసి విమానాలు ఎక్కించి పంపిస్తుంటే మెక్సికో లాంటి దేశాలు దాని మీద చాలా నిరసన తెలిపాయి. మా విమానాలు మేమే పంపిస్తాం, మీరు పంపకండి అని కూడా చెప్పాయి. కానీ భారతదేశం మటుకు ఏ విషయంలో ఇంతవరకు మాట్లాడడం లేదు. టారిఫ్ యుద్ధంలో కూడా టారిఫ్లు, ప్రతీకార సుంకాలు, టారిఫ్లు విపరీతంగా పెంచేస్తే మెక్సికో ఎదురు తిరిగింది, కెనడా ఎదురు తిరిగింది, చైనా ఎదురు తిరిగింది, వాళ్ళు అంతకంత వడ్డించారు. కానీ భారతదేశం మాత్రం ఇది మాకేదో మేలు చేస్తుందని చెప్తూ ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చాలా హడావుడిగా వెళ్ళి ట్రంప్ను మొదటి వారు రెండు వారాల్లోనే కలుసుకొని వచ్చారు. కానీ మనకు లభించింది మాత్రం ఏమీ లేదు. అక్కడ అమెరికాతో బహు బీ బీటీఏ ట్రేడ్ అగ్రిమెంట్ ఒకటి ఏదో కుదుర్చుకున్నాము, దాంతో చాలా లాభం జరుగుతుంది, అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయని చెప్పి మోదీ ప్రభుత్వం చెప్తూ ఉంది. నిన్న కూడా ఒక అమెరికన్ పోడ్కాస్టర్ సైంటిస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నరేంద్ర మోదీ, ట్రంప్ నేను కూడా మా మా దేశాల గురించి ఆలోచిస్తున్నాం, ఆ విధంగా మాకిద్దరికి భావసారూప్యత ఉంది, వాళ్ళు ఆయన చేపట్టిన కార్యక్రమాలు మాకు కూడా మేలు చేస్తాయి అని ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి భారతీయులు స్థిరపడిన వాళ్ళు కూడా, సాంకేతిక నైపుణ్యం ఉన్నవాళ్ళు కూడా, ఏ తప్పు చెయ్యని వాళ్ళు కూడా ఒక విధంగా ఒత్తిడికి, వేధింపులకు, వేదనకు గురవుతూ ఉంటే ఇంత స్నేహంగా ఉండి సహకరించిన భారతదేశం, ముఖ్యంగా చాలా సంబంధాలు ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ ఎందుకు ఒత్తిడి పెట్టట్లేదు, ఈ అంశాన్ని ఎందుకు లేవనెత్తడం లేదు అని అందరూ, ముఖ్యంగా దేశంలో వాళ్ళు, విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు, ఎన్ఆర్ఐలు కూడా చాలా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఇది చివరికి ఎలా ముగుస్తుంది అన్నది మనం చూడాలి. ఆ బీటీఏ లాంటి ఒప్పందాలు కానీ ఇంకోటి కానీ ఎప్పుడు అవి ముగుస్తాయో ఎవరికి తెలియదు. కానీ ట్రంప్ భారతదేశానికి వచ్చే లోపల వస్తాడు, క్వాడ్ శిఖరాగ్ర సమావేశానికి ట్రంప్ వస్తారని, అంత లోపల ట్రంప్ను సంతృప్తిపరిచి ప్రసన్నుని చేసుకునే చాలా ఒప్పందాలు కుదుర్చుకోవడం మీద భారత ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం హడావుడి పడుతూ ఉంది. కానీ టారిఫ్ల విషయంలో అయినా అలాగే అనుమతుల విషయంలో అయినా ఈ చొరబాటుదారుల పేరుతో ఎవరంటే వాళ్ళని పంపించేసి గ్రీన్ కార్డుల మీద కూడా వేటు వేసి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్లకు కూడా భద్రత లేకుండా పరిస్థితి నుంచి ఎలా వీళ్లకు ఉపశమనం కలిగించాలన్న అంశం మీద మటుకు ఏమాత్రం దృష్టి పెట్టడం లేదు. ఇది చాలా విచారం కలిగిస్తుంది. భారతదేశం గట్టిగా నిలబడితే చైనా లాగా, కెనడా లాగా ఇంకా ఇతర ప్రపంచానికి కూడా ధైర్యము వస్తుంది.